Pawan Kalyan O G cinema కోసం ఫ్యాన్స్ అంతా కూడా ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న విషయం తెలిసిందే. ఎలక్షన్స్ కారణంగా pawan kalyan సినిమాలు షూటింగ్స్ అయితే ఇప్పుడు చేయట్లేదు. Power star pawan kalyan fans ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్న cinema the they call him O G. Saaho director Sujeeth direction లో, డివివి ఎంటర్టైన్మెంట్స్ నిర్మాణంలో, గ్యాంగ్స్టర్స్ నేపథ్యంలో ఓజీ సినిమా తెరకెక్కుతుంది. బాలు, పంజా సినిమాల తర్వాత పవన్ నుంచి మళ్ళీ అలాంటి ఓ గ్యాంగ్స్టర్ మూవీ వస్తూ ఉండడంతో ఇప్పటికే ఇచ్చిన అప్డేట్స్, పవన్ లుక్స్, గ్లిమ్స్ తో సినిమాపై భారీ అంచనాలు నెలకొని ఉన్నాయి. అయితే ఏపీ ఎలక్షన్స్ కు ముందే పవన్ ఈ సినిమా రిలీజ్ చేద్దాం అనుకున్నారు. కానీ ఇటీవల ఓజీ సినిమా సెప్టెంబర్ ఇరవై ఏడుకు రిలీజ్ అవుతుందని వార్తలు అయితే వచ్చాయి. తాజాగా చిత్ర నిర్మాణ సంస్థ ఇదే అప్డేట్ ని అధికారికంగా ప్రకటిస్తూ pawan kalyan ఉన్న ఓ కొత్త పోస్టర్ ని రిలీజ్ చేశారు. ఇక ఈ పోస్టర్ లో pawan kalyan స్టైలిష్ గా బ్లాక్ డ్రెస్ లో బ్లాక్ కళ్ళజోడు పెట్టుకుని, బ్లాక్ కార్ ని ఆనుకుని, చేతిలో టీ గ్లాస్ పట్టుకుని నిల్చుంటారు. మొత్తానికి పవన్ ఫ్యాన్స్ ఎంతగానో వెయిట్ చేస్తున్న they call him O G cinema September ఇరవై ఏడున థియేటర్స్ లో సందడి చేయబోతోంది. ఇదే డేట్ పదేళ్ల క్రితం రెండు వేల పదమూడులో అత్తారింటికి దారేది సినిమా రిలీజ్ అయ్యి అప్పటికి ఎక్కువ కలెక్షన్స్ వసూలు చేసిన సినిమాగా నిలిచింది. దీంతో ఓజీ సినిమా మళ్ళీ అదే డేట్ కి వస్తూ ఉండడంతో ఈ సినిమా కూడా సరికొత్త రికార్డులు సెట్ చేస్తుందని అంతా భావిస్తారు. ఇక తాజాగా రిలీజ్ చేసినటువంటి పవన్ పోస్టర్ ప్రస్తుతం సోషల్ మీడియాని ఏలుతుందని చెప్పొచ్చు.